Audio. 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 Audio.
ఎంతో చూడముచ్చటగా అబ్బురగొలిపే రీతిలో స్కేటింగ్ చేస్తున్న ఈ చిన్నారులు ఎవరు, ఎక్కడ స్కేటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారనే ఆసక్తి కలుగుతోంది కదూ. మీరు చూస్తున్న చిన్నారుల స్కేటింగ్ దృశ్యాలు ఏ హైదరాబాదో విశాఖపట్నమో అనుకుంటే పొరపాటే. ఆ చిన్నారుల ముచ్చట గొలిపే స్కేటింగ్ విన్యాసాలు ఎక్కడో కాదండి, మన మంగళగిరిలో నవ్యాంధ్రప్రదేశ్కు కీలక నగరిగా ఎదుగుతున్న మంగళాద్రి క్షేత్రంలో అంటే నమ్మశక్యంగా లేదా? అయితే వీకెండ్లో మంగళగిరి ఆటోనగర్లోని ఏపీఐఐసి IT పార్కుకు విచ్చేయండి. శని ఆదివారాల్లో ఉదయం ఆరు గంటలకే చిన్నారుల స్కేటింగ్ ప్రాక్టీస్ మొదలవుతుంది. స్కేటింగ్లో విశేష అనుభవాన్ని గడించిన అబ్దుల్ స్కేటింగ్ కోచ్గా చిన్నారులను తీర్చిదిద్దుతున్నారు. వీరు నేషనల్ రిఫరీ కూడా. మంగళగిరిలో స్కేటింగ్ క్రీడకు ప్రాచుర్యాన్ని తీసుకురావడంతో పాటు జాతీయ స్థాయి స్కేటింగ్ పోటీల్లోనూ తన వద్ద శిక్షణ పొందుతున్న చిన్నారులు ప్రతిభా పాటవాలను కనబరిచి పతకాలు సాధించేలా తీర్చిదిద్ది మంగళగిరి ఖ్యాతిని చాటుతున్నారు. ఈ ఆదివారం మన ఊరు మన ఛానల్ MANGALAGIRI TIMES వీక్షకులకు హ్యాపీ సండే శుభాకాంక్షలు తెలియజేస్తూ స్కేటింగ్పై స్పెషల్ స్టోరీ అందిస్తోంది. వీడియో చివరి వరకు తిలకించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. MANGALAGIRI TIMES YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళగిరి సమాచార స్రవంతిని మీ తీరిక వేళల్లో మీ స్మార్ట్ ఫోన్లో వీక్షించండి. MANGALAGIRI TIMES YouTube ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.
In audio.
Good good morning అండి అందరికీ. ఇక్కడ పిల్లలు స్కేటింగ్ చేస్తున్నారు చూసారా, ఏకే స్కేటింగ్ అని చెప్పి. ఇక్కడ శనివారం ఆదివారం క్లాసెస్ జరుగుతాయి. ఈ పిల్లలందరూ చాలా చక్కగా త్వరగా వచ్చి పేరెంట్స్ సపోర్ట్ చేయడం వల్ల పిల్లలందరూ వచ్చి స్కేటింగ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల లాభం ఏంటంటే ఒకటి, ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఫోన్స్కి అడిక్ట్ అయిపోయి, ఫోన్లు, ట్యాబ్లు, టీవీలు అడిక్ట్ అయిపోయి ఇంకా చదువు మీద శ్రద్ధ పోతుంది, అలా అడిక్ట్ అయిపోతున్నారు. సో అలా కాకుండా చక్కగా ఏంటంటే పేరెంట్స్ అందరు సపోర్ట్ చేసి ఏదో ఒక యాక్టివిటీ ఉంటే మంచిదని చెప్పి ఆలోచించి ఇక్కడ మంగళగిరిలో కొన్ని సంవత్సరాల నుంచి స్కేటింగ్ జరుగుతుంది. సో పిల్లలు కూడా వచ్చి చక్కగా ఒక సరదాగా పిల్లలు ఒక స్పోర్ట్స్ స్పోర్ట్సే కానీ చేస్తా చేస్తా సరదాగా చేస్తా ఆడుకుంటా వాళ్ళు ఏంటంటే బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది. ప్లస్ దీంతో పాటు ఏంటంటే ఎడ్యుకేషన్లో కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ప్లస్ దీంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. దీనివల్ల స్కేటింగ్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా రకాలుగా, అంటే శరీరం వచ్చేసరికి గట్టిగా పడుతుంది. ప్లస్ డైజెషన్ ప్రాబ్లం కానీ పిల్లలకి ఆకలేకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కాస్త వీళ్ళకి ఏంటంటే యాక్టివిటీస్ జరగటం వల్ల ఉంటుంది. ప్లస్ అది అది కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పిల్లలందరూ బాగా వర్క్ హార్డ్ చేసి ప్రాక్టీస్ చేసుకొని నేషనల్స్కి వెళ్తున్నారు. ఇప్పుడు దాకా నా దగ్గర దాదా దాదాపు చాలామంది నేషనల్స్కి వెళ్ళారు గత కొన్ని సంవత్సరాలుగా. పిల్లలు చక్కగా ఏంటంటే వచ్చి వాళ్ళు నేషనల్స్ కూడా వెళ్తున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామంది నేషనల్స్కి వెళ్ళారు. ఇప్పుడు ఇందులో కూడా నేషనల్స్కి వెళ్ళి వచ్చి మెడల్స్ సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ పిల్లల్లో. సో ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంతమంది రేపు లడాఖ్లో జరగబోయే ఖేలో ఇండియా వింటర్ గేమ్స్కి నేషనల్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే లడాఖ్కి వెళ్ళటం అంటే, ఖేలో ఇండియాకి వెళ్ళటం అంటే చాలా కష్టపడాలి. సో ఇందులో వెళ్ళాలంటే గవర్నమెంట్ స్పోర్ట్స్ అథారిటీ మొత్తం ఛార్జీలు పెట్టుకుంటుంది. పిల్లలు కానీ లేకపోతే కోచెస్ కానీ ఒక రూపాయి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందులో సెలెక్ట్ అయితే చాలు, గవర్నమెంటే మొత్తం ఖర్చు భరాయిస్తుంది. సో మన దగ్గర ఇప్పుడు ఇన్న ఇక్కడ ఉన్న పిల్లలు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. వస్తారు ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు. మన పిల్లల గురించి ఆలోచించి మన గవర్నమెంట్ ఏంటంటే మంగళగిరిలో ఆత్మకూరు దగ్గర స్కేటింగ్ రింగ్ కూడా కడతాం జరిగింది. స్కే ఇక్కడ స్కేటింగ్ రింగ్ కట్టిన తర్వాత త్వరలో ఓపెన్ అవబోతుంది అంట అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఇంకా అక్కడే చేసుకుంటారు పిల్లలందరూ.
నా పేరు మొహమ్మద్ సైఫుల్లా. నేను అల్మిజాన్ ఇంటర్నేషనల్ స్కూల్ చదువుతున్నాను నూకపేటలో. నాకు ఇంట్ర నాకు స్కేటింగ్ అంటే ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుండి ఉంది. స్కేటింగ్ నేను టూ ఇయర్స్ నుండి చేస్తున్నాను. ఐస్ స్కేటింగ్ మంచి ఒలింపిక్ గేము. ఐస్ స్కేటింగ్ నేషనల్స్కి వెళ్ళి వచ్చాను. మళ్ళీ ఖేలో ఇండియాకి కూడా సెలెక్ట్ అయ్యాను. రేపు ఫిబ్రవరి సెకండ్ నుండి సిక్స్ దాకా ఉన్నాయి లడాఖ్లో. మొత్తం స్పోర్ట్స్ అథారిటీనే ఖర్చు భరాయిస్తుంది, రాను పోను ఛార్జీలు మొత్తం, అకామిడేషన్ మొత్తం. నాకు స్కేటింగ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ రేపు పెద్ద అయిన తర్వాత స్పోర్ట్స్ కోటాలో ఏమైనా జాబ్ ఉంటే వాటికి అప్లై చేసుకోవచ్చు. అందుకని నేను స్కేటింగ్ నేర్చుకుంటున్నాను.
నా పేరు భాను తబస్సుం. నేను ఒక హౌస్ వైఫ్ని. పిల్లలందరూ చేస్తూ ఉంటే నాకు ఇంట్రెస్ట్గా నేను మా హస్బెండ్కి చెప్పాను. మా హస్బెండ్ చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను టూ ఇయర్స్ నుంచి నే ఐస్ స్కేటింగ్ నేర్చుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ స్టేట్లో గోల్డ్ మెడల్ వచ్చింది. ఈ ఇయర్ స్టేట్లో పార్టిసిపేట్ చేశాను అండ్ నేషనల్స్ కూడా వెళ్ళాను, ఐస్ స్కేటింగ్ నేషనల్స్కి.
Ice skating Olympic game,
ice skating ఒక ఒలింపిక్ గేమ్, ఒక మంచి గేము.
దీంట్లో ఫ్యూచర్ ఉంది.
అండ్ దీంట్లో చాలా ఫ్యూచర్ ఉంది.
ఒలింపిక్
అండ్ నాకు చాలా హెల్త్ బెనిఫిట్స్ వచ్చినాయి స్కేటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. స్కేటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం కూడా తగ్గిపోయింది. అండ్ వెయిట్ కూడా చాలా లాస్ అయ్యాను.
దీనివల్ల ఇప్పుడు ఒలింపిక్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
దీనివల్ల ఒలింపిక్ Olympic వెళ్ళే అవకాశం ఉంది ఐస్ స్కేటింగ్ నుంచి.
Ice skating
నా పేరు లీలా శివ హర్షవర్ధన్. నేను నిర్మలా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. మేము ఉండేది మంగళగిరి కుప్రో కాలనీ. మా డాడీ పేరు రామ్మోహన్ రావు. మా డాడీ గోల్డ్ వర్క్ చేస్తున్నారు. నేను మొన్న ఢిల్లీకి వెళ్ళాను. థర్డ్ place వచ్చింది, bronze medal ice skating.
ice skating ice skating nationals
నేను నైన్ మంత్స్ నుంచి స్కేటింగ్ నేర్చుకుంటున్నాను. ఇక్కడ అబ్దుల్ సారు స్కేటింగ్ నేర్పిస్తున్నారని తెలిసి జాయిన్ అయ్యాను. పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు చేయడానికి, అందుకనే ఇక్కడ జాయిన్ అయ్యాను.
దీనివల్ల నేషనల్స్ దాకా వెళ్ళగలిగాను.
దీనివల్ల నేషనల్స్ దాకా నేను వెళ్ళగలిగాను.
ఏ ప్రైజులు వచ్చాయమ్మా
Third prize
Bronze bronze
స్టేట్లో?
bronze ice skating nationals
bronze ice skating nationals
ఎక్కడ ఎక్కడ టోర్నమెంట్ జరిగింది?
Delhi.
Delhi. ఎన్నాళ్ళు ఉన్నావు అక్కడ?
ఢిల్లీలో ఫైవ్ డేస్.
Five days.
బాగుందా అక్కడ వాతావరణం అది?
బాగుంది.
అందరూ సరదాగా గడిపారా?
ఎస్.
Good morning. నా పేరు పఠాన్ మొహసిన్ ఖాన్. నేను పదవ తరగతి చదువుతున్నాను అల్మిజాన్ ఇంటర్నేషనల్ స్కూల్ మలక్పేటలో. నేను మా అమ్మ నాన్నని అడిగితే చేయమని అబ్దుల్ సార్ కూడా నేర్పిస్తున్నారు కాబట్టి అమ్మ నాన్న కూడా ఓకే అన్నారు. నేను స్టేట్లో సెలెక్ట్ అయ్యి నేషనల్ దాకా వెళ్ళాను. ఢిల్లీ ఐస్ స్కేటింగ్ నేషనల్స్లో ఢిల్లీకి వెళ్ళాను.
నా పేరు అఫ్రోజ్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను, అల్మిజాన్ ఇంటర్నేషనల్ స్కూల్, నులకపేట. నాకు స్కేటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. అవి గత రెండు నెలలు మా డాడీకి నేను అడిగి అడిగి నేర్పించారు నాకు. నేను ఇక్కడికి వచ్చి నేర్చుకున్న తర్వాత నాకు సా సారు ఢిల్లీకి తీసుకెళ్ళారు. ఐస్ స్కేటింగ్ నేషనల్స్లో నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది.
నీ పేరేంటి?
My name is Varun. I am Vignana Vihara.
Varuna. A school చదువుతున్నావు? Okay, skating ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు? వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నావా? ఓకే, స్టేట్లో మెడల్స్ వచ్చాయా నీకు? ఏ ఏ మెడల్స్ వచ్చాయి? గోల్డ్, అన్నీ గోల్డే. ఓకే, ఇప్పుడు మొన్న ఎక్కడికి వెళ్ళి వచ్చావు నువ్వు?
Ice skating Delhi.
Ice skating నేషనల్స్కా? ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నావా?
Sir.
Okay. మాట్లాడాను మాట్లాడు.
నా పేరు సయ్యద్ మొహమ్మద్ హసనుజ్జమా. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నా స్కూల్ పేరు అల్మిజాన్ ఇంటర్నేషనల్ స్కూల్. మా డాడీ నాకు చాలా సపోర్ట్ చేస్తారు.
ఏం రాలేదు నీకు వచ్చాయి కదా మరి.
అందువల్ల నేను ఢిల్లీలో ice Skating నేషనల్స్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది.
Ice skating nationals gold medal.
నుంచి స్కేటింగ్ నేర్చుకుంటున్నాను.
నేను ఫోర్ ఇయర్స్ నుంచి స్కేటింగ్ నేర్చుకుంటున్నాను.
లాస్ట్ ఇయర్ నేషనల్స్కి వెళ్ళాను.
లాస్ట్ ఇయర్ నేషనల్స్కి వెళ్ళాను.
ఈ ఇయర్ కూడా వెళ్ళాను.
ఈ ఇయర్ కూడా వెళ్ళాను. ఈ ఇయర్ ఈ ఇయర్ గోల్డ్ మెడల్ వచ్చింది.
ఈ ఇయర్ గోల్డ్ మెడల్ వచ్చింది.
నా పేరు రేస్వంత్. నేను గీతాంజలి స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నేను స్కేటింగ్ వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. నేను ఇప్పటికీ మూడు కాంపిటీషన్స్కి వెళ్ళాను. మూడాటిల్లోనూ నాకు థర్డ్ ప్లేసెస్ అయితే వచ్చాయి. సెకండ్ ప్లేస్ కూడా వచ్చింది.
ఓకే,
స్కేటింగ్ ఇది నా నాకు త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇష్టం ఉంది. కానీ లాస్ట్ ఇయర్ స్కేటింగ్ జాయిన్ అయినప్పటి నుంచి నేను డైలీ స్కేటింగ్ క్లాస్కి వస్తున్నాను. పేరెంట్స్కి చెప్పినప్పుడు పేరెంట్స్ నన్ను పంపించారు స్కేటింగ్ క్లాస్కి.
బాగా సపోర్ట్ చేశారు.
బాగా నన్ను సపోర్ట్ చేశారు స్కేటింగ్ క్లాస్కి వెళ్ళడానికి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఎవరైనా స్కేటింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు సంప్రదించండి. నా నెంబర్ వచ్చేసరికి six three zero five eight six six eight two five. నాకు కాంటాక్ట్ చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్కేటింగ్ నేర్చుకోవాలన్నా. ఫోర్ ఇయర్స్ నుంచి ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ హౌస్ వైఫ్స్ కూడా వచ్చి నేర్చుకుంటున్నారనమాట. అలా హౌస్ వైఫ్స్ వచ్చేసరికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు నా దగ్గర. అంటే వాళ్ళ సెలవు సెలవు ఉండటం వల్ల టెంపుల్స్కి వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో రాలేకపోయారనమాట. చాలామంది ఉన్నారు అలాగా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు సంప్రదించండి. ఇంకోటి ఏంటంటే మంగళగిరిలో కూడా త్వరలో ఈ మంత్ ఎండింగ్ లోపు స్కేటింగ్ రింగ్ కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి అక్కడ వచ్చి కూడా సంప్రదించవచ్చు. ఓకే, అందరికీ ధన్యవాదాలండి. హ్యాపీ సండే, అందరు ఎంజాయ్ చేయండి.
Thank you Mangalagiri Times.